శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి సండే, హ్యాపీ సండే. నేను కొలిసే ఆ మల్లికార్జున స్వామి, ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి సండే కదండి. సండే అంటేనే స్పెషల్ ఉండాలి కదా. అందులో స్పెషల్ అంటే చాలామందికి ఇష్టమయ్యేది హైదరాబాదీ బిర్యానీ అండి. అందులో నాకు కూడా చాలా ఇష్టం అండి హైదరాబాద్ బిర్యానీ. కమ్సే కమ్ తినక ఒక 1.5 మంత్ అవుతుంది అనుకుంటా అండి. 1.5 మంత్, 2 మంత్స్ అయిపోతుందండి. ఎందుకంటే ఈ బర్డ్ ఫ్లూ వచ్చిందని చికెన్ తేవడమే మానేసాము. ఇంకా ఈరోజు చికెన్ మాత్రం కంపల్సరీ తీసుకురా అని చెప్పినాను. ఈరోజు అయితే కంపల్సరీ మేము చికెన్ బిర్యానీ తినాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకే పదండి చికెన్ బిర్యానీ చేద్దాం. చేయడమే కాదు, నేను చేయడమే కాదండి, నేను చేసే ప్రాసెస్ కూడా మీరు కూడా చూడండి, ఓకేనా? మీకు కూడా అందరికి చూపిస్తే బాగుంటుంది. మిమ్మల్ని కూడా కిచెన్లోకి తీసుకుపోయి మీకు కూడా చూపిద్దామని అనుకుంటున్నాను. మరి పదండి కిచెన్లోకి వెళ్దాం, ఓకేనా? మీరు పుదీనా తరిగి పెట్టుకున్నా. ఇది వచ్చేసి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు కొంచెం పెరిగేసి మిక్సీ చేసి పెట్టుకున్నా. ఇవి వచ్చేసి నిమ్మకాయలు. వచ్చేసి ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలని డీప్ ఫ్రై చేస్తున్నాను, అంటే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుతున్నాను అనమాట, ఓకేనా? ఎందుకు అంత ఆనందం? ఎందుకు? ఎవరు వచ్చిళ్ళు? పొద్దు 4 గంటల నుంచి ఇప్పటికే అయ్య మీద బెంగ వచ్చిందారా? అయ్యా ముద్దులను ఆడే పెట్టుకుంటుర్రా? మీరు ఎడుకొస్తారేమో అని మేము చూస్తున్నాం. అయ్యా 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 ఆనందం. బొట్టు మొత్తం పూసుకుంది వాకిట్ల బొట్టు అయ్యా పాపం. అయ్యో, ఎన్ని గంటలు అవుతుందిరా? 4 గంటలకు, 5 గంటలు అవుతుంది మీ డాడీ పోయి, అంతే. ఎగురుడు ఎగురుడు. ఓకే అండి, బాగా కడిగి పెట్టుకున్న చికెన్ అండి, హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి పుదీనా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర పెరిగేసి మిక్సీ పట్టుకున్నా. ఆ పెరుగు సరిపోదండి, ఇంకా కొంచెం పెరుగు కూడా వేసేసుకుందాం.
కొంచెం పెరుగు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. అది కొంచెం పాతది, అందుకని అది వేసేసా పెరుగు. నేను అందాజగా వేస్తున్నానండి, కొలతలు ఏం చెప్పట్లేను. కారము కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకున్నాక 2 సరిపోతుంది, కొంచెం వేసా. ఇది వచ్చేసి ఉప్పు, ఉప్పు కూడా ఒక 2.5 వేసుకుందాం. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేయాలండి, బిర్యానీ కదా కొంచెం ఎక్కువ పడుతుంది. నేను దీంట్లో హాఫ్ కప్ వేసుకున్నాను. ఇవి వచ్చేసి గరం మసాలాలు, కానీ ఇవి రైస్లో వేసుకున్నాము, ఇది మాత్రం ఇప్పుడు వేసుకుందాం. ఇదేంటి అని అంటే బిర్యానీ మసాలా పొడి. ఇది వచ్చేసి పసుపు, పసుపు బిర్యానీ మసాలా వేసాను. ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయలు ఒక 3 నిమ్మకాయలు పిండుకుంటున్నాను, ఎందుకంటే చిన్నగా ఉన్నాయి కనుక. పెద్దదైతే ఒకటి సరిపోతుంది, ఒకటి ఒకటిన్నర సరిపోతుంది. కొంచెం చిన్నగా ఉన్నాయి కనుక ఒక 3 వేసుకుందాం. కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం. ఒక స్పూన్ అండి ధనియా పౌడర్. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇది ఇందాక ఉల్లిపాయలు డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అనమాట, ఇది వేసేసుకుందాం. అయితే ఉల్లిపాయలు ఏమని మీరు అనుకోవచ్చు, ఇదండి ఉల్లిపాయలు బాగా డీప్ ఫ్రై చేసుకున్నాం. ఇవి కూడా ఒక హాఫ్ వేసేసుకున్నాం. టేస్ట్ వచ్చేది వీటితోటేనండి బిర్యానీ.
ఒక స్పూను జీరా పౌడర్ వేసుకుందామండి. జీరా పౌడర్ ఒక స్పూను. బాగా మీరు అందరు గమనించి ఉంటారు, ఇందులో ఇంకా నేను గరం మసాలా వేయలేదు. దీన్ని బాగా కలుపుకొని ఇది కొంచెం పక్కకు పెట్టుకుని మ్యాగ్నేట్ చేద్దామండి. దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఇంకా కొంచెం గిన్నె పెద్దగా తీసుకోండి, వెడల్పు అయితేనే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఉడకడానికి బాగా ఈజీగా ఉంటుంది, అందుకే కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నాను. దీనికి ఒక 2 గ్లాసుల బియ్యం కడిగేసుకొని, ఇది బాస్మతి రైస్ అండి, 2 గ్లాసులన్నర కడిగి పెట్టుకున్నాను. బాగా దీంట్లో సాల్ట్ ఒక స్పూను, దీంట్లో హోల్ గరం మసాలా కనబడుతుందిగా, పువ్వు, మిరియాలు, లవంగాలు, సాజీరా, జాపత్రి, దాల్చిన చెక్క, ఇదేమో పువ్వు, ఇదేమో అంటారు, నాకైతే తెలియదండి, దీన్నేమో అంటారు, మేమైతే బూజాని అంటాము మా పిల్లలు మేము. బగారాకు, ఇవన్నీ ఇందులో వేసేద్దాం. ఇవి రెండు చేసేసుకుందాం. ఇంత పెద్దగా కాకుండా కొంచెం సుంచేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఒక పావు ఆయిల్, ఓకేనా. ఇంకా ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. స్టవ్ అంటు పెట్టి దీన్ని పెట్టుకుందాం, ఓకే. కానీ ఇప్పుడు వచ్చేసి రైస్ 75% ఉడకబెట్టుకున్నామండి. దీంట్లో కొంచెం వేసుకుందాం. కొంచెం వేసుకున్నాక ఆనియన్స్ అన్ని ఇది మనం ఇందాక బాగా బ్రౌన్గా వేయించుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా అవి. ఇది వచ్చేసి కొత్తిమీర, పుదీనా. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి కొంచెం నేను ఎక్కువే వాడతాను, మీకు అందరూ తెలుస్తుంది, నా వంట చూస్తే తెలుస్తుంది, కొంచెం ఎక్కువే వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ పూర్తి రైస్ వేసేసుకుందాం.
ఓకే అండి, ఇంకా రైస్ మొత్తం వేసేసుకున్నాం. ఈ మిగిలిన ఆనియన్స్ కూడా వేసేసుకున్నాం. కలర్ అయితే అసలు యూజ్ చేయట్లేదండి నేను. కలర్ కావాలనుకుంటే మీరు వేసుకోండి, నేనైతే ఇప్పుడు యూజ్ చేయట్లేను. ఇంకా కొంచెం నెయ్యి మళ్ళీ కలిపినప్పుడు స్ప్రెడ్ అవుతుందండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ కాదండి, కొంచెమే, ఒకటే పావు వేస్తున్నా. మనము చికెన్ మ్యాగ్నేట్ చేసినప్పుడు ఆయిల్ వేసుకున్నాము, ఇప్పుడు కొంచెం వేసుకున్నాము. ఇప్పుడు నెయ్యి ఎక్కువ వేసుకున్నాము. ఇప్పుడు నెయ్యి టేస్టీగా ఉంటుందండి బిర్యానీకి. ఇక్కడ వచ్చేసి మీకు కనబడుతుందా, ఇక్కడ పెనం పెట్టాను, హీట్ అయింది అది. ఇప్పుడు దానిపైన ఇది పెట్టుకుందాము. కింద కొంచెం పెనం పెట్టుకోవాలన్నమాట, మీకు కనబడుతుందా? ఓకే అండి, పెనం పెట్టుకున్నాక గిన్నె పెట్టుకొని తర్వాత వచ్చేసి మూత అండి. దీనిపైన కొంచెం వెయిట్ పెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని ఫుల్లో ఒక 10 మినిట్స్ అండి, స్లిమ్లో 40 మినిట్స్ ఉంచాలండి. అప్పుడే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ బాగా ఉడికి టేస్టీగా వస్తుంది అనమాట. ఇది దమ్ములోనే బాగా ఉడకాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూద్దాం, ఇంకా 40 మినిట్స్ తర్వాత దీన్ని 10 మినిట్స్ ఫుల్ పెట్టుకొని తర్వాత మళ్ళీ స్లిమ్లో పెట్టుకుందాం. స్లిమ్లో పెట్టుకున్నప్పుడు కూడా చూపిస్తాను మీకు నేను, ఓకేనా? ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఉంచుదాం ఇలాగే. ఓకే అండి, 10 మినిట్స్ అయ్యింది కదా. అయితే నేను కొంచెం వాటర్ పోసి ఇలాగా వెయిట్ పెట్టుకున్నాను అనమాట. ఇంకెప్పుడు స్లిమ్లో పెట్టేసుకుందాం. పోయి స్లిమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 40 మినిట్స్ అయినా కంపల్సరీ ఉండాలండి. 30 మినిట్స్ ఉంటే సరిపోతుంది, కానీ నేను రైస్ కొంచెం తక్కువగానే ఉడకబెట్టినాను అనమాట. 60% ఉడకబెట్టాను అంతే, 75% కూడా కాదు, 75% ఉడకబెట్టాను. కొంచెం బాగా ఉడికితే అది స్లిమ్లో ఉంటేనే, ఇది దమ్ బిర్యానీ కనుక దమ్ములో ఉంటేనే బాగా టేస్టీగా వస్తుందండి. అందుకే ఒక 30 మినిట్స్ ఉంచుకుందాం ఫస్ట్, తర్వాత మళ్ళీ చెక్ చేసుకుందాం, ఓకేనా అండి. మన బిర్యానీ చూద్దాం ఏ విధంగా అయిందో. మంచిగా ఉడికిపోయింది. కొంచెం తిప్పి చూసుకోవాలన్నమాట మంచిగా ఉడికిందా లేదని. మన బిర్యానీ అయితే సూపర్గా ఉడికిందండి.
ఓకేనా? ఇంకా మూత పెట్టేసుకోవడమే. స్టవ్ ఆపేసాను. 25 మినిట్స్ అయితేనే అయిందండి. ఓకేనా? మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా తిందాం పదండి. టేస్ట్ చూసి అది ఎట్లుందనేది చూడాలి కదా, టేస్ట్ చూస్తే కదా తెలుసు. ఇప్పుడు చూడడానికి అయితే బాగుంది, తింటే టేస్ట్ ఉందా లేదా చూద్దాం పదండి. ఓకేనా? బాయ్. ఇప్పుడు బిర్యానీ చాలా బాగా ఉడికిందండి, ముక్క కూడా మస్తు ఉడికింది. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చాలా టేస్టీగా అయిందండి, సూపర్గా అయింది బిర్యానీ. ఓకేనండి, thank you so much అండి. Thank you so much for watching అండి. చూడడమే కాదండి, చూసిన వెంటనే లైక్ ఇచ్చేసండి, ఒక కామెంట్ పెట్టండి. ఓకేనా? Thank you so much అండి. సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా? బాయ్ అండి.